నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల మాదక ద్రవ్యాలకు బానిసయ్యే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. దీనిపైన కువైట్ అధికారులు, కువైట్లో ఉన్న నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లోని కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా మాదక ద్రవ్యాలు సేవించి ఇటీవల ఆఫీసులకు వస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఒక ఉద్యోగిని అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వివరాలేకి వెళితే, సమాచార మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ఒక ఉద్యోగి మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నట్లు గుర్తించడంతో మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి అతన్ని రెఫర్ చేశారు. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం, మంత్రిత్వ శాఖకు రక్షణగా నియమించబడిన నేషనల్ గార్డు అధికారి పనిదినం ప్రారంభానికి ముందు ఉద్యోగి యొక్క అసాధారణ ప్రవర్తనను గమనించాడని చెప్పి ఏదో తప్పు జరిగిందనే అనుమానంతో ఉద్యోగిని అదుపులోకి తీసుకొని అతన్ని యొక్క జోబులలో మరియు అతని యొక్క బ్యాగులలో తనిఖీ చేయగా మాదక ద్రవ్యాలు ఉన్నాయని చెప్పి ఆ యొక్క సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో ఆయన గుర్తించడం జరిగింది. వెంటనే మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని అలాగే ఆ యొక్క వ్యక్తి మాదక ద్రవ్యాలు సేవించాడని చెప్పి అలాగే అతన్ని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఎవరైనా సరే కువైట్లో మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేసినా, విక్రయించినా, వినియోగించినా వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. అలాగే ఈ యొక్క ఉద్యోగి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోవడంతో అతనిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.